Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 148 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 52,055 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే కొంచెం వాలటైల్గా బిహేవ్ చేసింది. అట్ the same time మార్కెట్లో కన్సల్టేషన్ కూడా జరిగింది. సో ఈరోజు మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో, యాక్చువల్ మన ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయిందా లేదో చెప్తే చూడండి. సో ముందుగా మన మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి 51,759, హైయెస్ట్ హై వచ్చేసి 52,170. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 500 పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మొమెంటం జరిగింది. సో ఈరోజు అయితే మనం ఏ విధంగా అయితే ఎంట్రీ తీసుకున్నాం అంటే, యాక్చువల్లీ ఈరోజు పెద్దగా మొమెంటం లేదు. యాక్చువల్లీ మంచి మొమెంటం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ మొమెంటం లేదనమాట. సో మనకు ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాం, మన ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయిందా లేదా చెప్తా చూడండి. సో యాక్చువల్లీ నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ అనేది డిపెండ్స్ అపాన్ ఒక ఏదైతే మనకు ఒక 15 మినిట్స్ క్యాండిల్ ఓపెనింగ్ ఉంటుందో, సో ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. మార్కెట్ 9:15 ఓపెన్ అవుద్ది కదా, దాని మీద ఆధారపడి ఉంటుందని చెప్పాను. సో 9:15కి మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్లో ఏం జరిగింది, సో 9:15కి మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్లోని ఒక హ్యూజ్ రికవరీ కనిపించింది ఫస్ట్ 15 మినిట్స్. సో నేను ఎంట్రీ ఎప్పుడు తీసుకున్నాను అంటే 9:16కి తీసుకున్నాను ఫ్రెండ్స్. సో 9:16కి ఎందుకు తీసుకున్నానో మీకు చెప్పాను, ఎందుకంటే లాస్ట్ వీక్లీ లాస్ట్ డే కాబట్టి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అనే డైరెక్షన్ అనేది మన స్టార్టింగ్ 15 మినిట్స్లోనే మనకు ఒక క్లియర్ ఇండికేషన్ ఇస్తుంది అని. సో దాన్ని బేస్ చేసుకొని మనకు చూసారా 9:15కి మీరు మార్కెట్ అబ్జర్వ్ చేస్తే 9:15కి మార్కెట్లో ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో దాని తర్వాత నేను వెంటనే ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో ఈరోజు అయితే నేను టార్గెట్ అయితే హిట్ చేశాను ఫ్రెండ్స్. టార్గెట్ హిట్ అయిన తర్వాత market at the same time fall అయ్యి రికవర్ అయింది, హ్యూజ్ రికవర్ అయింది. రికవర్ అయిన తర్వాత మళ్ళీ at the same time small fall. So దాని తర్వాత ఒక బిగ్ ఫాల్ జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఒక రికవరీ. సో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ జోన్ కింద వెళ్ళిపోయింది అనమాట ఫుల్గా. సో మార్కెట్ అనేది బిగ్ కన్సల్టేషన్ అయ్యింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామంటే మనకైతే ఈరోజు ఎంట్రీలో ప్రాఫిట్ వచ్చింది. సో నేను చెప్పిన ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయింది. ఇంకా రేపు మార్కెట్ ఎలా, మండే మార్కెట్ ఎలా ఉండబోతుంది, మండే మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో ముందుగా 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్ మనకు ఏం చెప్తుందంటే 1 వీక్ క్యాండిల్ అంటే హ్యూజ్గా బయర్స్ దగ్గర నుంచి రిజెక్షన్ కనిపించింది, సెల్లర్స్ కంట్రోల్లో ఉంది మార్కెట్. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందంటే ఓపెనింగ్ మీద మళ్ళీ ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఎప్పుడైనా సరే ఈ లెవెల్కి కిందకు ఓపెన్ అయింది అనుకోండి మార్కెట్, సో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది అనుకోండి, సో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక ఫాల్ వచ్చింది అనుకోండి, సో ఇంక మార్కెట్లో కొంచెం ఫాల్ అయ్యే సైన్ కనిపిస్తుంది. మార్కెట్లో హ్యూజ్గా గ్యాప్ అప్లో ఓపెన్ అయింది కాదనట్లేదు, కానీ ఇక్కడ రిజెక్షన్ చూస్తే మార్కెట్లో కంప్లీట్గా సెల్లర్స్ యొక్క డామినేషన్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. చూద్దాం నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోద్ది అనేది. సో ఈ వీక్ కంట్రోల్ అనేది నెక్స్ట్ వీక్ ఫుల్ఫిల్ చేస్తుందో లేదో చూద్దాం. సో ఇంకా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.